ఎంటికలు చూడు, ఎంటికలు ఇంత పొడుగు, ఇంత పొడుగు, ఇంత పొడుగు ఎంటికలు కట్ చేసుకో. బయటికి బయటికి పో, పో, బయటికి పో.
మా ఇది ఒక ఫ్యాషన్ మా.
నీకు కట్టె తీసుకొని వచ్చి చెప్తాను నీకు.
తగులుతుంది మాది.
పో, నువ్వు బయటికి పో, బయటికి పో, నువ్వు బయటికి పో.
తగులుతున్నాయి మా. మా ఒకసారి బుర్కా తీసేకివ్వు.
సలోని
బుర్కా తీస్తే డ్రెస్సులు ఎంత బాగా కనిపిస్తున్నాను.
ఏం లేదు, నువ్వు ముందు బయటికి పా, పా బయటికి పా.
మా ఎక్కడ కట్ చేసినామా? ఇక్కడ వరకే కదా.
ఏంది అది? అది చూస్తే కడుపులో మంట పడుతుంది. ఎంటికలు అంత పొడుగు జడ తీ నువ్వు.
ఫ్యాషన్ ఇది ఫ్యాషన్.
ఏం ఫ్యాషన్ అది? ఫ్యాషన్ అంట ఫ్యాషన్, ఫ్యాషన్ అంట ఫ్యాషన్, ఫ్యాషన్, ఫ్యాషన్ అంట fashion.
Hi guys, welcome back to my channel. ఇప్పుడైతే నేను కరెంట్ మిద్దమైన ఉన్నాను అనమాట. జడ ఆరపూసుకోవడానికి వచ్చినాను. ఇప్పుడే నేను స్నానం చేసుకున్నా. నేను వాష్రూమ్లో ఉన్నప్పుడు నాకు ఒక క్రేజీ థాట్ అయితే వచ్చింది గాయస్. ఆ థాట్ని అమలు చెయ్యాలని అయితే నేను ఇప్పుడే అనుకుంటున్నాను. అంటే నేను పోయిన వీడియోలో కూడా చెప్పినాను కదా, నెక్స్ట్ వీడియో ఒక క్రేజీ Prank అయితే రాబోతుంది అనేసి. ఆ Prank ఇప్పుడు అమలు చేయబోతున్నాను. ఆ Prank ఏంటంటే, మా అమ్మకి హెయిర్ అంటే చాలా ప్రాణం గాయస్, చాలా అంటే చాలా పిచ్చి, అసలు కట్ చేయనివ్వదు. అలా ఈసారి హెయిర్ని భుజాల వరకు కట్ చేసిన అనేసి Prank చేస్తా అమ్మ మీద. అప్పుడు అమ్మ రియాక్షన్ చూడాలి గాయస్, నన్ను చంపుతుందో నరుకుతుందో ఏం చేస్తుందో తెలీదు. మీకైతే full fun అయితే రాబోతుంది ఈ వీడియోలో, అండ్ ఖచ్చితంగా చూడండి. అంటే నేనేం నిజంగానే కట్ చెయ్యను, అలా అలా పిన్నులతో ఇరికించుకుంటాను ఎలాగో అలా. వీడియో మాత్రం చూడండి గాయస్, మీకైతే full fun రాబోతుంది. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ నేను ప్రాంక్లో చేసేటప్పుడు ఇంకా ఆబ్వియస్లీ మీకు అర్థం కావాలంటే మా భాష నేను తెలుగులోనే మాట్లాడాలి. ఇంకా మా అమ్మ నువ్వెందుకు తెలుగులో మాట్లాడుతున్నావు అనేసి అయితే పట్టించుకోదు, ఎందుకంటే మేము ఉంటున్నది విలేజ్లో, మేము ఎక్కువ ఈ తెలుగే అనమాట మాట్లాడేది. ఇంకా సరే గాయస్, ఇప్పుడు సలోన్ కని చెప్పి పోతాను, పిన్నింటికి పోయి హెయిర్ని అంతా గుంజుకొని వచ్చేస్తాను అనమాట. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి గాయస్, బాయ్.
మా
ఏమ్మా
మా సెలూన్కి వెళ్ళి వెంట్రుకలు కట్ చేసుకొని వస్తామా?
ఏంటి సలోని? ఏం నేనే కట్ చేస్తా అంటేనే ఏంటి సలోనికి పోతాండావు? ఏం వీడియో తీస్తాండావా నువ్వు?
అవును,
రెడీ, నేనన్నా రెడీ అవుతా అంటే కదే.
నువ్వు ఎలాగున్నా బాగుంటావులేమ్మా. లేదుమా, అంటే అందరు చెప్పినారు, నా ఫ్రెండ్స్ కూడా చెప్పినారు, సెలూన్కి వెళ్ళి ఒక్కసారి కట్ చేసుకుంటే తర్వాత అన్నీ అంటే వెంట్రుకలు లావుగా బాగా వస్తాయన్నారు, అందుకనేసి.
సలోని గిలోని అంటే డబ్బులు ఏం లేవమ్మా నా దగ్గర.
నా దగ్గర ఉన్నాయిలే, మా నాన్న ఇచ్చినారులే.
సరే కానీ నువ్వు ఎక్కువగా కట్ చేసినావా నాకు గడప కానీ దాటలేవు నువ్వు.
మా కొంచెమేలేమా, కొంచెమే, నువ్వు చూస్తావుగా.
కట్ చెయ్యి కొంచెం కొంచెం. చూస్తా చూస్తాలే, ఎక్కువ తక్కువ ఏమైనా కట్ చేసినావా గడప బయటే.
సర్లే.
ఇప్పుడే అంటాను అనమాట, ఎక్కువ తక్కువ కట్ చేయకనేసి. ఇంకా బుర్కా వేసుకొని పిన్ని వంట ఇంటికి పోతాం, అది సలోన్కి పోతున్నాం అనేసి చెప్తాం. ఓకేనా? ఓకేనా? ఓకేనా?
మా బాయ్ మా, వెళ్ళేస్తా.
ఎక్కువ కట్ చేయొద్దు.
లేదులేమా, తక్కువేలేమా.
గాయస్ పదండి గాయస్.
పిన్ని కూడా భాగం చూడండి గాయస్. అమ్మి అయితే అమ్మ ఒకసారి వీడియో చూస్తే ఒకవేళ ఫ్యూచర్లో మా పిన్ని కూడా ఒక భాగం చూడుమా. ఇప్పుడే చెప్పేది. క్రెడిట్ గోస్ టు మామీ. ఇంకా అమ్మకి వెళ్ళి Prank చేసేద్దాం. డన్నా.
పిక్చర్ల గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
హాయ్ గాయస్, కెమెరా అయితే ఇక్కడ సెట్ చేసుకున్నాను అనమాట. నేను వెళ్ళి అక్కడ కూర్చుంటాను అండ్ మా అమ్మ అక్కడ కూర్చోపెడతాను. ఇక్కడ కెమెరా పెట్టేది మా అమ్మకి తెలియదు అనమాట, ఎందుకంటే బండి ఉంది, బండి మీద పెట్టినాను ఇక్కడ నేను. సరేనా, ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం, పిలుద్దాం. సరేనా? అమ్మా అమ్మా ఇక్కడ రా, ఇక్కడ రా.
ఏమ్మా? ఏ ఏం పనిందమ్మా నాతో నీకు? ఏ
వెంట్రుకలు కట్ చేసుకుని వచ్చినాను మా నేను.
నువ్వా? ఓ ఏమ్మ మంచి ఏమి ఎన్ని కట్ చేసినావు?
నువ్వు కొట్టకూడదు మళ్ళీ,
ఏంటికి కొడతాలే, గాడిదలాగా పెంచి పెరిగినావు, ఇంకేంటికి కొడతా నేను నీకు? చూద్దాం.
కొట్టకూడదు చూడు చెప్తున్నా ఇప్పుడే,
లే ఏం కొట్టను, కొట్టను, నేను కొట్టను. ఏంటికి కొడతానమ్మా నీకు?
ఏం అనకూడదు.
ఏమనను.
ఇది కూడా ఒక ఫ్యాషన్ మా, అంటే వెంట్రుకలు ఇలా చేసుకోవడం ఫ్యాషన్, చాలా బాగా వస్తుంది అనమాట.
ఏంటి ఫ్యాషనా? ఫ్యాషన్ లేదు, ఏంటికి కొడతాలే? ఎన్ని కట్ చేసినావు?
కూర్చో నువ్వు.
చూస్తాను. జంపుంటే ఇంటికెళ్ళు. ఓయమ్మా అమ్మయ్యా, ఏమి ఇంత పని చేస్తాను నువ్వు? ఇంటికెళ్ళి నీ ఇంటికెళ్ళి ఎవరు కట్ చేయలే.
మా కూర్చోమా.
ఇంత పొడుగు, ఇంత జంపు, ఇంత పొడుగు నీ ఇంటికెళ్ళు కట్ చేసి అన్నీ.
మా
నువ్వు ఇంట్లో ఉండొద్దు, ఇంట్లో ఉండొద్దు, బయటికి పో నువ్వు, బయటికి పో నువ్వు, ఇంట్లో ఉండొద్దు.
మా మా లేదులేమా,
అంత పొడుగు జడ, అంత జంపు జడ ఇంటికి లేనప్పుడు ఏముండవు.
లే మా చూడు మా, ఇది చూడు.
నువ్వు ముందు బయటికి పో, ముందు బయటికి పో, బయటికి పో, ముందు బయటికి పో, ముందు ముందు బయట ఇంట్లో
లేదు లేదు చూడు, హీరోయిన్ హీరోయిన్ మా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను చెప్పేది కూడా విను, ఒక్క నిమిషం విను.
నీ నాకు అవసరం లే, ఎంటికలు పోయినాయి.
లేదు మా, విను నువ్వా.
చెప్పు,
చూడు ఇది ఎంత బా.
ఏంది ఫ్యాషన్ అది? ఏంది ఫ్యాషను? ఎంటికలా ఫ్యాషను?
ఎంతమంది లేవు లేవు అంటారు, మళ్ళీ ఎప్పుడు వస్తాయి అవి?
లేదు మా చూడు మా, లేదు మా చూడు ఎంత బాగా హీరోయిన్లు ఎంత బాగా పోజులు కొడతారు దీంతో. ఇలా నేను కూడా మా.
ఏం లే, బయటికి పో పో. నీ ఎవరు వస్తారు, నువ్వు పిలుచుకొని రాపో.
మా ఏది మా, లే మా, తగులుతాంది మాది.
ఇంట్లో ఉండొద్దు, ఇంట్లో ఉండొద్దు, ఇంట్లో ఉండొద్దు, ఇంట్లో ఉండొద్దు, ఇంట్లో ఉండొద్దు, బయటికి పో.
మా తగులుతాంది అది.
ఏం లే, నువ్వు చెప్పేది నేను వినను. అన్నీ ఎంటికలు ఏంది సొలోని సొలోని అంటే ఏంది సొలోని? ఇదే నా సొలోని, ఇదే నా సొలోని నీది?
మా సలోన్, అది సలోన్.
ఏం సలో? బయటికి పో. నాకు కట్టె చిక్కలే, కట్టె తీసుకొని వచ్చి నీకు చెప్తాను. బయటికి పో, బయటికి బయటికి పో, పో, బయటికి పో.
మా మా ఇది ఒక ఫ్యాషన్ మా. చూడు మా, తగులుతాంది మాది.
నీకు కట్టె తీసుకొని వచ్చి చెప్తాను నీకు. కట్టె తీసుకొని వచ్చి చెప్తాను.
మా చూడు మా, ఎంత బాగా కనిపిస్తున్నా నేను.
కట్టె కానీ ఆడ చిక్కడం లేదు నీకు. పో, పో.
మా
ఇంట్లో నుంచి బయటికి పో, బయటికి పో. నువ్వు ఇంట్లో ఉండొద్దు, బయటికి పో, బయటికి పో, బయటికి పో, బయటికి పో, బయటికి పో, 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 బయటికి పో.
మా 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 తగులుతున్నాయి మాది.
నువ్వు ఇంట్లో ఉండొద్దు, గడప అవతలకే నువ్వు. నేను ఏంది సొలోని సొలోని అంటే ఏంది సొలోని అనుకున్నా. పో, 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 నువ్వు ముందు బయటికి పో, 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 నువ్వు బయటికి పో, బయటికి పో, నువ్వు బయటికి పో.
ఫస్ట్ అది సలోన్ నేర్చుకో. మా తగులుతున్నాయి మా. ఏంది మా అమ్మ ఇప్పుడు
కట్టె చిక్కడంలే, కట్టె చిక్కలే ఇప్పుడు.
అయిపోయింది, ఏదో అయిపోయింది కదమ్మా. అయినా బాగా కనిపిస్తున్నాను కదా మా. చూడు మా, ఎంత బాగా వచ్చినాయి చూడు మా.
పా, పా. కట్టె చిక్కలే, కట్టెనే చిక్కలే ఇది ఉంది.
మా ఇప్పుడు
పా, పా, నువ్వు సలోన్.
మా ఒకసారి బుర్కా తీసేకివ్వు. బుర్కా తీస్తే డ్రెస్సులు ఎంత బాగా కనిపిస్తున్నాను
ఏం లేదు, నువ్వు ముందు బయటికి పా, పా, బయటికి పా, పా, బయటికి పా, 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 బయటికి పా, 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 బయటికి పా నువ్వు.
మా. మా కొట్టకు మా. మా తగులుతాంది మా.
ఏంది అన్ని అంత పొడుగు జడ, అంత పొడుగు జడ నీకు కట్ చేసుకోమండ్రా, కట్ చేసుకోమండ్రా, కట్ చేసుకోమండ్రా, కట్ చేసుకోమండ్రా నీకు, కట్ చేసుకోమండ్రా.
మా ఏ మా మా చూడు మా. మా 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 తగులుతాంది మా, తగులుతాంది మా.
నువ్వు చెయ్యి ఆపొద్దు, చెయ్యి కొంచెమే కట్ చెయ్యి అన్నా నీకు, కొంచెమే, ఎక్కువ వద్దు అన్నా.
మా ఎక్కువ ఎక్కడ కట్ చేసినా మా? ఇక్కడ వరకే కదా.
ఏంది అదే, అది చూస్తే కడుపులో మంట పడుతుంది ఎంటికలు, అంత పొడుగు జడ తీ నువ్వు.
ఫ్యాషన్ మా ఇది, ఫ్యాషన్.
ఏం ఫ్యాషన్ అది? ఫ్యాషన్ అంట ఫ్యాషన్, ఫ్యాషన్ అంట ఫ్యాషన్, ఫ్యాషన్, ఫ్యాషన్ అంట ఫ్యాషన్, ఫ్యాషన్,
మా గట్టి గట్టి తగులుతాంది, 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 తగులుతాంది
ఫ్యాషన్, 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 ఫ్యాషన్ అంట. ఏంది ఇది ఫ్యాషన్? నువ్వు నన్ను శైలికి అడ్డం రావద్దు.
మా, తగులుతాంది మాది, తగులుతాంది మా.
తగులుతుంది, తగులుతుంది. కట్టె చిక్కలేంగా నీకు జంపు కట్టె చిక్కింటే కాళ్ళు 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 పడతా అంటే కాళ్ళు కాళ్ళు ఇస్తా అంటే
ఏం చేయాలి దేవుడా.
నువ్వు ఏం చేయాలా దేవుడా? ఎంటికలన్నీ కట్ చేసుకొని వచ్చిని.
థర్డ్ థర్డ్
ఏం చేయాలరా దేవుడా, ఎంటికలన్నీ కట్ చేసుకొని వచ్చినే. ఆ ఎంటికలు చూడాలంటే ఇంకా చూడలేను, ఇంకా చూడలేను ఎంటికలు అవి. ఇంకా అయిపోయా అయిపోయా చూడలేను. ఓయమ్మా అంతలా ఇంత పొడుగు ఇంత జంపు పడతాండే ఎంటికలు. పాయ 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 అన్నీ పాయ. ఏం చెప్పలేదు, ఏం చెప్పలేదు ఇంకా.
మా ఇది ఒక ఫ్యాషన్ మా, చూడు ఎంత బాగా కనిపిస్తా.
ఏంది ప్యాషనే నీ ఎంటికలు వేసరా, ఎంటికలు లేని వాళ్ళు లేవంటున్నారు. ఏంది ప్యాషన్ అంటే ప్యాషనే సొలోని అంట. ఏంది సొలోనినో ఏం ప్యాషన్?
సలోని మాది ఫస్ట్.
ఏ నాకేం అర్థం కావడం లేమ్మా. ఎంటికలు చూస్తా అంటే అబ్బా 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 నాకు బీపీ వస్తాను ఇంకా.
వద్దులే బీపీ ఎందుకు, కళ్ళు మూసుకో.
ఏ నాకు ఇంట్లో ఉండొద్దు నువ్వు, పో పాప పో పో, ఇంట్లో ఉండొద్దు.
ఈ పక్కలకు మా చూడు ఎంత బాగున్నాయి అసమి.
వద్దు వద్దు పో.
మా చూడు ఎంత బాగున్నాయి కదా. ऐसा पकड़े कहीं से लंबे बाल आ जाते क्या.
वो भी दिखाना.
ఇంత చూడు ఎంత బాగా కనిపిస్తున్నాయి ఒకసారి.
ఎన్ని జంపులుండనే, ఎంత ఉండేనే జంపు. ఏందుంది నీకు ఎంటికలు? ఏం ఎంటికలు ఇవి? ఏమి ఏంది ఇది? బా
మా Prank, మా Prank మా, నా వెంట్రుకలకి ఏం కాలేదులే మా Prank Prank.
ఇసిరింగా కొడుతినే నీకు. ఏంది Prank?
ऐसा कहीं से नहीं पकड़ लेको.
వస్తానా బాబు? అబ్బా ఇంకా ఇంత పొడుగు జడా పాయనబ్బా, ఎంత కడుపులో మంట పడుతుంది ఎంటికలు చూస్తే.
మా లేదు మా చూడు,
అవి ఎంత బాగా కనపడుతుంది జడ వేస్తే, ఇంత లావుగాన, ఇంత లావుగానే పడుతుండేనబ్బా.
మా చూడుమా, మన ఊర్లో ఎవరికన్నా ఉన్నాయా ఇన్ని బాగా కట్ చేసుకొని?
వద్దులేమా, వద్దు తల్లి వద్దు.
ఎంత ఫ్యాషన్
నువ్వు ముందు నీ ఎంటికలు చూస్తే నా కడుపులో మంట పడుతుంది. ముందు బయటికి పో, బయటికి పో, పో బయటికి వెళ్ళు నువ్వు, నాకి బీపీ ఎక్కియద్దు, పో బయటికి.
మా, ఇది ఒక ఫ్యాషన్ మా, చూడు ఎంత బాగా కనిపిస్తా.
ఏంది ప్యాషనే నీ ఎంటికలు వేసరా, ఎంటికలు లేని వాళ్ళు లేవంటున్నారు. ఏంది ప్యాషన్ అంటే ప్యాషనే సొలోని అంట. ఏంది సొలోనినో ఏం ప్యాషన్?
సలోని మాది ఫస్ట్.
ఏ నాకేం అర్థం కావడం లేమ్మా. ఎంటికలు చూస్తా అంటే అబ్బా అబ్బా అబ్బా.
చూడుమా ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడుమా.
ఏంది చూస్తావు? ఇంత పొడుగుండేది ఇంత చిన్న చేపించినావు, ఏంది చూసేది?
మా వదులు మా, వదులు మా, వదులు.
ఏంది వదులుతావు? ఏంది ఇంత జంపు జడ ఏంది వదిలేది?
ఉన్న వెంట్రుకలు కూడా పోతాయి చూడు.
నుంచి అదృష్టమైన ఏవి? ఓయమ్మో, ఎక్కడి నుంచి అదృష్టమైన ఇవి? ఇంత పొడుగు జడని ఇంత అద్మానంగా చేసి
మా ఆయన బాగా కనిపించినానా లేదా?
పో అమ్మా పో.
అక్కడ హాయ్ చెప్పు అక్కడ.
అబ్బా ఇది పెట్టినావా నువ్వు? ఏందబ్బా నువ్వు వద్దు తల్లి, అది అట్లాంటివన్నీ చేయొద్దు ఇంట్లో, అట్లాంటివన్నీ చేయొద్దు చేయొద్దు.
మా Prank మా ఇది. హాయ్ గాయ్స్, ఎలా వచ్చిందో ఏం లేదో వీడియో అయితే నాకు తెలియదు అనమాట. నేనైతే నిమిషానికి ఒకసారి కెమెరాకు చూస్తున్నాను అనమాట. ఇప్పుడైతే అమ్మ లోపలే ఉంది. చాలా కొట్టింది గాయ్స్, ఎంత ఇక్కడైతే గట్టిగా తగిలింది ఒకేసారి కొడితేను. అండ్ ఇలాంటి ప్రాంకులు అయితే మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చెయ్యకండి గాయ్స్, అసలుకే చేయకండి. నేను సాడిస్ట్ మైండ్కి తట్టి చేసినానమాట. ఇంకోసారి చెయ్యకండి. ఇంకా మా అమ్మ అయితే అయిపోయింది. కెమెరా ఉందనేసరికి అలా మాట్లాడింది, కానీ కెమెరా గిన లేకపోయి ఉంటే ఇంకా నేను అయిపోయేదాన్ని. అండ్ అది కెమెరా అయితే అసలు కనిపించదనమాట, ఎందుకంటే బండి మీద బట్టలు ఉన్నాయి, ఆ బట్టల్లో కప్పి పెట్టినాను కెమెరా అనేది. ఎలాగొచ్చిందో కూడా తెలీదు నాకు. నేనైతే చేసిన కొట్టిందైతే మామూలు కొట్టలేదండి గాయస్. అబ్బా ప్లీజ్ గాయస్, ఈ తిష్టి కొట్టిన కొట్లకైనా ప్లీజ్ ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, ప్లీజ్ బాయ్. అయినా నేను బాగానే కనిపించినాను కదా ఇక shoulder వరకు. Okay bye guys. Burqa తీసి చేద్దామంటే అసలు మా అమ్మ టైమే ఇవ్వలేదన్నమాట బుర్ఖా తీయడానికి. ఆ నౌస్ పీస్ ఒకటే తీసేకిచ్చింది. అండ్ ఆ మాస్క్ వచ్చేసి ఇంకా ఫిల్టర్ పోతుంది అనేసి నేను మాస్క్ పెట్టుకొని ఉన్నాను. నేనైతే ప్రతి నిమిషానికి ఒకసారి కెమెరాకు వంక చూస్తూనే ఉన్నా, నాకు తెలియదు ఎలా వచ్చిందో అనేసి. ఇంకా ప్లీజ్ గాయస్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయస్, ప్లీజ్. బాయ్.
హాయ్. నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్.